ప్రతిష్ఠించినటువంటి ఆలయం. ఆ దానేశ్వరి అమ్మవారికి అనుగ్రహం ఎంతసేపు పొందుదామా అని చెప్పని చేస్తూ ఉంటాం. కానీ చాలా మంది వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఏం చేద్దామా ఏం చేద్దామా తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఆలోచన ఏమిటి, మనం సక్రమంగా ఉంటే మన యొక్క కార్యక్రమాలు కర్మలు కూడా సక్రమంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి సక్రమమైన మార్గంలో మనం ప్రవర్తింపాలి అనుకుంటే అమ్మ అనుగ్రహం కావాలి. అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం గురించి మనం చేసేది ఇప్పుడు ఎటువంటి హోమం చేస్తున్నాం మనం, చండీ హోమము. ఈ చండీ హోమానికి వచ్చేటప్పుడు ప్రధానంగా ముగ్గురు దేవతలు చెప్పబడి ఉన్నారు. ముగ్గురు ఎవరయ్యా అని చెప్పంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఇందులో మొట్టమొదటి దాంట్లో వచ్చే యొక్క అమ్మవారి పేరేమిటి? మహాకాళి అమ్మవారు. ఎవరైతే కాలాన్ని సరిగ్గా వినియోగించుకోలేకపోతుంటారో, ఎవరికైతే అనారోగ్యాలు, బాధలు, కష్టాలు ఎవరికైతే ఉంటూ ఉంటాయో వారందరూ కూడా ఈ కాళీ అమ్మవారికి ఉపాసన చేస్తే కష్టములన్నీ కూడా దూరం అవుతాయి. అటువంటి అమ్మవారికి సంబంధించిన కాళీ అధ్యాయంలో విష్ణుమూర్తి వారి చెవి దగ్గర ఇద్దరు రాక్షసులు ఎవరైతే చెడు చేస్తూ ఉంటారో అని చెప్పి వారందరి వెంట తిరగడం మొదలు పెట్టారట. అలా చూస్తూ తిరుగుతూ ఉంటే వారి యొక్క ఆలోచనల విషయంలో అలా జరుగుతూ ఉంటే ఆ యొక్క బ్రహ్మదేవుని చూశారంట. ఎవరు? విష్ణుమూర్తి శరీరం నుంచి వచ్చినటువంటి రాక్షసులు బ్రహ్మదేవుని చూశారంట. చూసి నీతో యుద్ధం చేస్తాను అని చెప్పి అడిగారట. అడిగేసరికి నేనేదో బ్రాహ్మణునయ్యా, నేనే యుద్ధం చేస్తాను, తపస్సు చేసుకుంటాను, నా వల్ల కాదు అన్నాడట. అనేసరికి ఇలా కాదయ్యా అని చెప్పారు. మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి చూసేసరికి విష్ణుమూర్తి వారు ఏం చేస్తున్నారు? యోగ నిద్రలో ఉన్నారు. మరి యోగ నిద్రలో అంటే నిద్రపోతున్న వారిని కానీ ఎవరికైనా మనం యుద్ధం చేయొచ్చా? చేయకూడదు కదా. కాబట్టి చేసేదేమీ లేక అయ్యో అని బాధపడుతుంటే బ్రహ్మదేవుడు ఎవరిని పిలిచాడు? కాళికా అమ్మవారిని పిలిచాడంట. కాళికా అమ్మవారిని పిలిచి, అమ్మా ఈయనని యోగ నిద్ర నుంచి వారిని బయటకు వచ్చేటట్టు చూడు అని చెప్పని పిలిచాడట. అలా వచ్చేటట్టు చూడు అని చెప్పి అనగానే ఆ కాళికా అమ్మవారి యొక్క స్వరూపంలో మనకి మంచి నిద్ర పట్టాలన్నా అమ్మ అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ విష్ణుమూర్తిని యోగనిద్ర నుంచి బయటికి తీసుకురావడం, విష్ణుమూర్తి వారు 10,000 సంవత్సరాలు యుద్ధం చేయడం, వారిని ఓడించడం, ఇవన్నీ జరిగింది. కాబట్టి ఎవరైతే మొదటి అధ్యాయంలో కాళీ అమ్మవారికి నమస్కారం చేసుకుంటే భక్తిగా అమ్మను తలుచుకుంటారో వారి కష్టములన్నీ దూరం అవుతాయి. కాళికాయ ఇదనమమ అన్నా పర్వాలేదు, లేదా చండికాయ ఇదన్నమమ అనుకున్నా పర్వాలేదు. అమ్మవారిని తలుచుకుంటూ ఆ చండీ అమ్మవారిని తలుచుకుంటూ హోమం చేస్తూ ఉండండి. ఓం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. ముందుగా అమ్మకు నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ ప్రథమత్రస్య మహర్షి మహాకాళి దేవతా గాయత్రి ఛందః శక్తి రక్తదంతికాభి ఋగ్వేద స్వరూపం శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్రహోమే వినియోగ. అమ్మవారిని తలుచుకోండి. ఇలా శిరసా శంఖం సందధతి దశకాం సేవే మహాకాళికా యామస్త ఉత్స్వవితే హరం కమలజో హంతుం. ఓం ఐం మార్కండేయ ఉవాచ స్వాహ.
స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేస్తుంటారు. వేసినప్పుడల్లా చండికాయ ఇదనమమ అంటూ ఉండండి. ఓం సావర్ణ సూర్యతనయో యో మనః కథ్యతిష్టమః నిశామితత్పత్తిం విశ్రాద్దతో మమ స్వాహ. మహామాయానుభావే యథామన్వంతరాధిపః సబభోగ మహాభాగ సావర్ణస్తనయోరవే స్వాహ. స్వారోచసేంత్రే పూర్వం చైత్రవంశసముద్భవः సరథోం నామ రాజా భూత్ సమస్తే క్షితిమండలే స్వాహ. తస్య పాలయిత సంయ ప్రజాపుత్రాని బౌరసాన్ బభూవశత్ర బభూవా కులాధ్వంసరస్తదా స్వాహ. తెచ్చారు పేలాలు వేస్తున్నాడు. పూర్వం చైత్రవంశముద్భవः సురథోం నామ రాజా భూత్ సమస్తే క్షితిమండలే స్వాహ. తస్య పాలయిత సంయ ప్రజాపుత్రాని బౌరసాన్ బభూవశత్ర బభూవాః కులా విధ్వంసనస్తదా స్వాహ. తస్య భవత్యుద్ధమతి ప్రబలదినః స్వాహ. తతస్వ ప్రమాయాతో రచతేశాధిపో భూతాక్రాంత సమహాభాగస్తైస్తదా ప్రబలార్భ స్వాహ. అమాత్యైర్బర్భిర్దృష్టే దుర్బలస్య ప్రశాంత స్వావదాకీర్ణమనుష్యోపశోధితం స్వాహ. తస్థౌ కించిత్ కాలం చ సత్కృతः ఇతశ్చేతశ్చ తస్మిన్ మన్వరాశ్రమే స్వాహ. తచ్చ యత్తదా తత్ర మత్వా కృతచేతనः మత్పూర్వే పాలితం పూర్వమయా హినం బ్రహ్మిత స్వాహ. తద్భర్తైస సద్వర్తైర్ధర్మతः పాలయేన వా ప్రజానే ప్రధానో మేశ్వరహస్తే సదా స్వాహ.
అలా కూర్చొని అలా వేయండి.
మమ వైరవ సంజాత కాన్భోగానుపస్యతే హేమానంగతార్థ ప్రసాద ధర్మోచనై స్వాహ. అనవత్యం ధర్మతే కుర్వంత్యనిమహి భృతాం అసమయజ్ఞశీలస్తే క్రమభ్య సతతం యయం స్వాహ. సజ్జతస్స దుఃఖేన క్షంకో శోకమిష్యతి ఏతచ్చాన్యచ్చ సతతం చ దయామాసవార్థవ స్వాహ. తత్ర విప్రాశ్రమాభ్యస వైశ్యమేకనిదర్శసः సపృష్టస్తేన కస్తోం భేదస్తాగ్నేత్రక స్వాహ. సశోకేవ కస్మాత్ ధర్మన లక్షసే ఇత్యాగనచస్తస్య భూపతే ప్రణయాతితం స్వాహ. ప్రత్యవాసకం వైశ్య పరశురామృతోనుపం స్వాహ. వైశ్య ఉవాచ స్వాహ. సుమాధర్ణాం వైశ్యోహం ఉత్పన్నధర్ణాంగ్లే స్వాహ. ఉత్తరతరేస్తధర్మవాదసాద్బహిర్బహిరస్తధనైర్పుత్రైరాదాయ మే ధనం స్వాహ. ప్రభ్యాగదో దక్షిణస్తష్టాప్తబంధుభిः సోహన్నవేత్పుత్రాన్ కుశలాక్షలాత్మికాం స్వాహ. ప్రవత్యం సరదాం చ దారాణాం చాత్ర సంస్థదాగ్నే తేషాం గృహే క్షేమం క్షేం సామృతం స్వాహ. కథం ते కృతర్వృత్తాగ్నమే సుతా స్వాహ. రాజోవాచ స్వాహ. భవాలభ్యపుత్రదారాతభర్ధనే స్వాహ. తేష్కం భవతస్తే హమరభద్రాదిమానసం స్వాహ. వైశ్య ఉవాచ స్వాహ. సమాధర్నా వైశ్యోహముత్పన్నో ధర్ణాంగ్లే స్వాహ. కింకరం చాహర్తేష్వేవ మే మనః కిమేతన్నాభిజానామి జానపి మహామతే స్వాహ. యత్ప్రేమ ప్రవరం చిత్తమికనేష్వపబంధుషు తేషాం కృతే మే విశ్వాసదౌర్మనస్య చ జాయతే స్వాహ. కరోమి కింజన్నమనస్తేష్వప్రీతిశ్రేష్ఠరం స్వాహ. మార్కండేయ ఉవాచ స్వాహ. తతస్తౌ సహిత విప్రతమున్సముపస్థితౌ స్వాహ. సమాధర్ణ వైశ్యోసౌ వార్థవసత్తమः ఆకాశచక్రధర్వైశ్యవార్థవౌ స్వాహ. ఓం శ్రీరాజోవాచ స్వాహ. భగవం స్వామహం దృష్టమిచ్ఛామ్యకమదస్వత स्वाहा। दुःखायन्मे मनसस्वचित्ताय तदा मद्वङ्गराज्यस्य राजकाङ्गेषु अखिलेषु स्वाहा। जानदो विधाकस्य किमेतन्मृतत्तमा अयं च निकृतः पुत्रे दारयर्भट्ये तथोक्षित स्वाहा। उदरे च सन्तप्तस्तेषः तथाप्यति एवमेष तथाहं तद्वावप्यत्यन्तदुःखिनौ स्वाहा। पृष्ठदोषे वशे मत्वाक्तमानसौ तत्किमेतन्महाभागयन्मोहो ज्ञाननोरपि स्वाहा। ममास्मित भवत्येषा विवेकान्धस्य मूढता स्वाहा। ऋषिर्वाच स्वाहा। ज्ञानमस्त समस्तस्वोदविषयगोचरे स्वाहा। विषयास महाभाग्याति चैव मृतः पृथक् दिवाङ्घा प्राणन केचिद्रात्रान्धास्तथा परे स्वाहा। केचित् दिवा तथा रात्रौ प्राणिनस्तु तुल्यस्यः ज्ञानं जामृतासत्यं किन्तु तेन हि केवलं स्वाहा। यतो हि ज्ञाननः सर्वे पशुपक्षिमृगादयः ज्ञानतन्मनुष्याणां तेषां स्वाहा। मनुष्याणां चैतेषां तुल्यमन्यततो भयोः ज्ञाने वसत् पश्येतान् पतङ्गान् चावचं च स्वाहा। परमोक्षादृतान् मोहात् पीड्यमानान् भिक्षुधा मानसामृतव्याघ्रः साभिलाषा सदान् प्रति स्वाहा। लोभात् प्रत्युपकाराय नन्वेतान् किं न पश्यसि तथा भवताकृते मोहकृते निर्व्याधिता स्वाहा। महामाया प्रभावे संसारस्थितिकारण तन्नात्रिस्मयकार्योगिद्रा जगत्पते स्वाहा। महामाया हरिश्च स जया सम्मोह्यते जगतु नारायणां देवी भगवती हि सा स्वाहा। बलादाकृष्य महामाया प्रयच्छति तया विसर्जिते विष्णु जगते तच्चराचरं स्वाहा। सैषा प्रसन्नावतारणा भूतमुक्तये सावित्या ब्रह्मामुक्तिर्हेतुभूता सनातनी स्वाहा। संसारबन्धहेतुश्च सर्व सर्वेश्वरेश्वरी स्वाहा। राजोवाच स्वाहा। भगवन् का हि सा देवी महामायेति यां भवान् स्वाहा। ब्रवीत कथमुत्पन्ना सा कर्मास्यास्तिकं द्विजात् यत्प्रभावा च सा देवी स्वरूपाय तद्भवा स्वाहा। तत्सर्वं श्रोतुमिच्छामि त्वत्त्वा प्रभवितां स्वाहा। ॐ ऋषिर्वाच स्वाहा। इत्येव सा च कर्मूर्तिस्तया सर्वमिदं ततं स्वाहा। तथापि तत्समुत्पत्तिर्बहुधा श्रूयतां मम देवानां कार्यसिद्ध्यर्थमाविर्भवति सा यदा स्वाहा। उत्पन्ने तथा लोके सा नित्याप्यभिधीयते योगिद्रा यदा विष्णुजगत्ये कारणवीकृते स्वाहा। आस्तीर्यशेषभवत्कल्पान्ते भगवान् प्रभुः तदा द्वावसरौघरौख्यतमधिकैटभौ स्वाहा। विष्णुकर्णबलोद्भुतान्तु ब्रह्माणं सनाभिगमः ब्रह्मा प्रजापति स्वाहा।
ఇప్పుడు మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి నాకు.
విబోధనార్థాయ హరే హరనేత్రకృతాలయాత్ విశ్వేశ్వరి జగద్ధాత్రి విస్థిత సంహారకారిణీ స్వాహా.
ఇచ్చేయండి, పర్లేదు.
రుద్రాం భగవతి విష్ణు ప్రభు స్వాహ. బ్రహ్మోవాచ స్వాహ. త్వం స్వాహ త్వం సుధాత్మ శక్ర స్వాహ స్వాహ. సుధాత్మముక్షనేత్య అర్ధమాత్రాస్థితానిత్యాయానిచార్యా విశేషత స్వాహ.
మరి ఎలాగేస్తారో తెలియదండి నాకు.
త్వమేవ సిద్ధిः త్వం దేవతనే పరా త్వయి తద్ధారయతే విష్ణు త్వయి తత్సృష్టితే స్వాహ.
మీకు రసీదు పంపుతాను.
త్వయి తత్పాలయతే సర్వదా సృష్ట సృష్టిర్వాత్మ స్థితిరూపాచమాననే స్వాహ.
ఆ పేర్లు అన్నీ పెట్టండి నాకు.
సమహృతుర్జగదోసే జగన్మయే విద్యా మహామాయ మహామేధా మహాస్మృతి స్వాహ. మహామోహా చ భవతి మహాదేవి ప్రకృతిస్థం సర్వస్య గుణత్రయ విభావిని స్వాహ. కాళరాత్రి మహారాత్రి మోహరాత్రిస్తుదారుణ త్వం శ్రీ త్వమీశ్వరి త్వం హ్రీస్త్వం బుద్ధిర్బోధలక్షణ స్వాహ. లజ్జాపుష్టిస్తథా తుష్టిస్త్వం శాంతిః క్షాంతిరేవ చ ఖడ్గేశ్వరుని ఘోరాగదరీ చక్రీ తథా స్వాహ. శంఖిరీ చాపరివారభుజండి మృగాయుధ సౌమ్య సౌమ్య తరాశేష సౌమ్య స్తుతి సుందరి స్వాహ. పరా పరాణ పరమా త్వమేవ పరమేశ్వరి యచ్చ కించిత్ సదసత్వాఖిలాత్మకే స్వాహ. తస్య సమస్యా శక్తి సాత్ చక్రగదాభృత కృత్వా చక్రేణ వైచ్ఛన్య జగరే సీతయో స్వాహ. ఏవమిదాస్మర్పణారంభణ సంస్థా స్వయం భావమస్య దేవ్యాస్తు భూయో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. ప్రకృత్యై భద్రాయై నియతాः ప్రణతాస్మత సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై శ్రీ అఖండకోటిశక్తిసహితాయై శ్రీ వాగ్భవబీజాధిష్టాత్ర్యై శ్రీ మహాకాళీ దేవ్యై నాగవల్లేతనద్వయితం సకుంకుమాక్షత పుష్పై వస్త్రైరభ్యర్చితం సకృతమిమాం శ్రీ మహాహుతిం హోష్యామి. అమ్మ భజంత్రిలో దేవతకు జై జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజననీ విశ్వపూజితే కళ్యాణ హేతవే హరా నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర దానేశ్వరి మాతాకు గోవింద. అమ్మవారికి మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి కాళీ అమ్మవారి స్వరూపంగా హోమం పూర్తి చేసుకున్నాం. రెండో అధ్యాయానికి వచ్చేటప్పటికి అమ్మవారు ఎలా ఉంటారు? మహాలక్ష్మి అమ్మవారి స్వరూపంగా ఉంటుంటారు. అటువంటి మహాలక్ష్మి అమ్మవారిని తలుచుకుంటూ రెండో హోమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మహాలక్ష్మి అయిన మహా అనుకుంటూ ఉండండి. అమ్మవారిని తలుచుకుంటూ ఓం అక్షస్ర ప్రసంగదేశకులు సంపత్మంధనుష్కుండికా దండం శక్తిమసించ చర్మ జలజంఘంటాం సురాభాజనం శూలం పాస సుదర్శనే చ దధతీం హస్తైః ప్రసన్నా సేవే సైర్భమర్దినీం మహాలక్ష్మీం సరోజస్థితాం. మహాలక్ష్మి అయి నమః. ఎవరైనా కష్ట నష్టాలు ఉన్నా సరే లక్ష్మీ అనుగ్రహం కల్పించమ్మా నమస్కారం చేసుకుంటానగా. ఓం హ్రీం ఋషిర్వాచ స్వాహ. దేవాసురమ భూద్యుద్ధం పూర్ణమబ్దశతం బ్రాహ్మేశ్వరానామధిపే దేవానాం చ పురందరే స్వాహ. తత్రాసురేర్ మహావీర్ దేవసేన యథా వర్తంతయోస్తద్వర్మహిషాసురజే సూర్యేంద్రాగ్నినందనమస్య వరుణస్య చ అన్యేషాం చాధికారः స్వయమేవాధితిష్ఠతి స్వాహ. సుర్వేదత్వకథితం సర్వం ఆదిత్యస్తుతం శరణమః ప్రపన్నాస్మావధస్తస్య విచింత్యతాం స్వాహ. ఇత్థ నిశమ్య దేవానాం చాంసమధ్యసూత్రः చకారకోపశంభశ్చ భృటిగుడిలారణౌ స్వాహ. తదోదకోపవృణస్య చక్రణవదనాత్తదహనష్టకర్మ హత్యజో బ్రహ్మణ శంకరస్య చ స్వాహ. అనేషాం చైవ దేవానాం శక్రాదీనాం శరీరతः నికృతం సమహస్తేజస్తచైక్యం సమగచ్చత స్వంతరం స్వాహ. అతరం తత్ర తత్తేజ సర్వదేవ శరీరే జయ జాయ తత్ర ముఖం యామ్యేన చ భవన్ కేశ బాహవో విష్ణుతేజసా స్వాహ. సౌమ్యేన मध्ये चेन्द्रेण च भवतु భవ స్వాహ. బ్రహ్మదస్య వసునాజగ్రాంగ స్వాహ. తస్యా సంతా సంభూతా ప్రాజాపత్యరతే చ సా నయనత్ర తథా పావకతే చ సా స్వాహ. భ్రువో చ సంధియోస్తే చ శ్రవణవరస్య చ అన్యేషాం చైవ దేవానాం సంభవస్తేజసాం శివా స్వాహ. తతః సమస్త దేవాన్ తేజోరా సముద్భవాన్ తామిలకిమదంబరా భ్రమరా మహిషార్జితా స్వాహ. సోనం సురాత్మనిష్కృష్యస్యనాకధర్చకృష్ణ సముత్పాద్య సుచకృత స్వాహ. శంఖం చ వ్రణశక్తి దదో తస్య హతాశనः మారుతో దత్తవాం శాపం మానపూర్ణే తథైషధి స్వాహ. వజ్రమిత్ర సముత్పాద్య శాతమరాధిపः దదో తస్య సహస్రాక్ష ఘంటామిరావదాద్గదా స్వాహ. కాలదండాద్యమదనౌ ప్రజాపతి బ్రహ్మ కమండలం స్వాహ. సమస్తలో క్షీరదష్టామనమహారమచరే చతుతామరే చోడామణి తథా దివ్యం కుండలే కటకాని చ స్వాహ. అర్ధచతుర తథా శుభ్రం కేయూరాన్ సర్వవాహసు నూపురో విపుల తద్వద్గ్రైవేయక మరుత్తమం స్వాహ. అంగులీకరత్న సమస్తా స్మృతిషు చ విశ్వకర్మా తదస్య వరసం చాతరఫలం స్వాహ. అస్త్రాణి కుర్బాన తథా భేద్యంచనం శరం అమలాన పంకజామాలాం శరస్య రచతా పరాం స్వాహ. అదజ్జలధస్తస్య పంకజం చాతిశోభనం హిమవాన్ వాహనం సింహరత్నాని వివిధాని చ స్వాహ. దదావశూన్య సూర్య పానపాత్ర ధనాధిపః శేషశ్చ సర్వనాగేశో మహామునిభూషితం స్వాహ. నాగహరదదస్య ధన్యయ పృథివీ అన్యరూప శరీరే విభూషణైరాయుధైస్తథా స్వాహ. సమానతారనాదోచ్చైసాటः సముహుర్ముहुः తస్యానాదేన ఘోరేణ కృత్స్నమావృతనభ స్వాహ. మాయితాది మహదా ప్రతిశబ్ద మహానుభూత్ చక్షుభः సకలాలోకా సముద్రాస్తంబరే స్వాహ. చచాలం సదాచేన సకలా సమహీధరాः జయేత దేవ సముదాతామోచ సింహవాహిని స్వాహ. పృష్టవ్రమణిష్టేన భక్తిరమణాత్మమూర్తి దృష్ట్వా సమస్తం సంక్షుబ్ధం త్రైలోక్యమరారయ స్వాహ. సన్నద్ధాఖిల సైన్యాస్తే సముద్రస్థృతాయుతాः ఆహ్యవేదక్రోధాతాభాష్య మహిషాసుర స్వాహ. అభేదావతశబ్దమశేషరశరేతः సదదర్శతతో దేవి త్రయాదృశా స్వాహ. మమతే జయసేనా జాయతే ముఖం యామేన చ భవకే బాహవ విష్ణుదే చ సాసేధామ్నే స్తుమృత నమః స్వాహ. ససిద్మః మహారమత్సరనకేసరः శరీరేభ్యో మరారేణ వసోన విచర్మత స్వాహ. దేవ్యా గణేశైస్తత్ర కృతైర్ధ మహాశ్రైः యథైశాంతత స్వర్దేవా పుష్టముచో దేవి ఓం స్వాహ. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, మహాలక్ష్మీ మాతాకు. అమ్మవారికి 2 అధ్యాయాలు పూర్తి చేసుకుని మూడవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఇందులో అమ్మవారు ఏ స్వరూపంగా ఉంటారయ్యా అని చెప్పండి, ఇందులో కూడా మహాలక్ష్మి అమ్మవారి స్వరూపంగా ఉంటారు.
స్టార్ట్ పదండి.
ఏమన్నా వస్తున్నారా? ఇంక రేపు వచ్చే నెలలో రండి. అయితే వచ్చే నెలలో వస్తారు, లేకపోతేనే స్టార్ట్ అయ్యింది, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే వినాయక పూజ కాడి నుంచి వద్దురు కానీ లేకపోతే రేపు నెలలో రండి, పర్లేదు. వస్తే గోత్రమాలు పెట్టండి. సరే. ఎవరండి? ప్రకాష్ గారు. చంపేశారు. అరే దుబాయ్ వచ్చారు కదా నాన్న.
అమ్మకి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మి అమ్మవారికి హోమం చేసుకున్నాం. ఇప్పుడు కూడా అమ్మవారు ఎలా ఉంటారు? మహిషాసురుడు అని పేరుగా రాక్షసుని అమ్మవారు వధిస్తున్నారు. మీరు చూస్తుంటారు, మహిష దున్నపోత మొక్కలతో ఉంటారు అమ్మవారు. అటువంటి అమ్మవారు మహిషాసురుని వధించిన రూపంలో ఈ అధ్యాయంలో ఉంటారు. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మహిషాసురుడు అంటే మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలను అమ్మవారు వధ చేస్తుంటారు, మనకి మంచి ప్రసాదిస్తుంటారు. కాబట్టి మంచిని ప్రసాదించి బాగుండేడు చూడు తల్లి నమస్కారం చేసుకుని అమ్మవారిని. అలాగే అష్టైశ్వర్యాలు కష్టములు దూరమయ్యి కోరుకున్నటువంటి కోరికను నెరవేరు చూడు తల్లి అని చెప్పని ఆ మహాలక్ష్మి అమ్మకు నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఉద్యద్భాను సహస్రకాంతమరణక్షౌమాం శిరోమాలికాం రక్తాలిప్తపయోధరాం జపవటీం విద్యామభేతిం వరం హస్తాబ్జైర్దధతీం ఘనాంతబలగచీతాం సురజ్ఞప్రభా దేవీ బద్ధహిమాం సురత్నముకుటాం వందే హ్రీం శ్రీవాచ స్వాహ. అమ్మవారు నమస్కారం చేసుకుని మళ్ళీ చండికాయ ఇతనమ్మ అంటూ వేస్తుండండి. ఓ దచ్చైని మగులోకి మహాసరహాసేన నిశ్చరకోపాధ్యాయ స్వాహ. తస్య చిత్వా తతో దేవి లైలయవసరోత్కరాం జఘాంతర్గానుభారంతారం చైవ వాజనాం స్వాహ. చిచ్చేత ధనస్య ధ్వనచ్ఛాద సమత్కృతం వివ్యాధజేవ గాత్ర సచ్ఛన్నఖన్నానమాశకై స్వాహ. సచ్ఛన్నఖన్వావృతాధాస్వదసారథిః అభేధాసం దేవి ఖడ్గచర్మ ధ్రోతన స్వాహ. సింహమాహత్య ఖడ్గ దీక్షధారేణ మూర్ధని రాజగానభుజే సప్య దేవి యదవేగమాన్ స్వాహ. తస్యా ఖడ్గం సంప్రాప్య పపాల రూపనందన తతో జగ్రాహ శూలం సకోపాదరణలోచన స్వాహ. ఓం శ్రీ చక్షేభద్రకాళి మహాస్రహాచాచవల్యమానం తేజోభిరవిబింబ విభాంబరాత్ స్వాహ. స్వాక్రమస్మత్పదిగతుంభాంద్రే సదః బాహుయుద్ధేన ద్వైతేనోచ్చైస్తర్గసారణ స్వాహ. విద్యమానో తస్మాన్నాకర్మీం గతౌ విధాతే సమృద్ధ స్వాహ. కరప్రహారేణ దేవి క్రుద్ధకదపాతైస్వర్ణయమ ఉగ్రాస్య ముగ్రవీరి బిడాలస్యాసినాకాయాత్పాదయామాస మైశ్రः దుర్ధర్ముఖం చోభ శరీర్యమక్షయం స్వాహ. ఏవం సంక్షీయమానతి స్వసైన్య మహిషాసురः మాహిషేన స్వరూపే త్రాసయామాసదాన్గణాం స్వాహ. కాంస్యతుండపురహరే ఖక్షేపే స్థాపరాన్ లాంగోరితాడతాస్తాన్ శృంగాభ్యాం చ వితారతాన్ స్వాహ. వేగేన కాంస్యపురాన్ నాదేన భవనే చ శ్వాసభవనేనాన్య పాతయమాసభూతలే స్వాహ. నిపాత్య పర్వతానిక బభ్రత సహస్రः సింహహంత మహాదేవ్యాः కోపం చిత్రే తదాంబికా స్వాహ. సోపి గోపాన్ మహావీర్యः క్రక్షణ మహీతరः శృంగాభ్యామతాన చ చక్షే చరణాద చ స్వాహ. వేగభ్రమక్షణ మహీతస్య విశీర్యత లాంగోలేనా తష్టభ్య ప్లాపయామాస సర్వత స్వాహ. ధృతస్సున్న విభిన్నాశ్చ ఖండం ఖండం స్వాహ. స్వాహ. తదకృద్ధాచ కన్మాతా చండికా పానముత్తమం అపో పునః పునశ్చైవ చ సారణాచనా స్వాహ. అనంతరచాసరస్వ బలిభిర్యమదోధతः విశానాభ్యే చక్షేప చండికా మృతభూధరాన్ స్వాహ. సాక్షితామృతాంస్తేన్ చోర్ని చరోత్క్రైः వాచతమదోధత ముఖరాకాకులాక్షరం స్వాహ. ఏవం సంక్షీయమానత స్వసైన్య మహిషాసురः మాహిషేన స్వరూపే దాసయామాస స్వాహ. అధ్యాయంలో రాక్షసులని వధించే ముందు మధు అంటే కుబేరుడు ఇచ్చినటువంటి మధువును తీసుకుంటూ ఉంటారు అమ్మవారు. దాన్ని హోమం చేసిన తర్వాత ముందుకు వెళ్తున్నాం. అమ్మవారు నమస్కారం చేసుకుంటూ శ్రీమాత్రే నమః అనుకోండి. ఓం గర్జ గర్జక్షణమూఢమత యావత్ప్రభాం మయాత్మయహదేత్ర గర్జస్యంత్యాసుదేవతా స్వాహ. ఓం శ్రీ ఋషిర్వాచ స్వాహ. ఏవముక్త్వా సముత్పత్య సారుఢత మహాసరం పాదేనాక్రమ్య కంఠే చ శూలేన నమతాడ్య స్వాహ. తతః స్వపదాకరతస్తజాన చ ముఖాతతः అర్ధనిష్కాంతే వాసి దేవ్యా వీర్యేణ సంవృత స్వాహ. అర్ధనిష్కాంతే వా స్వధ్యమాన మహాసరः తయా మహాసరా దేవ్యా శిరస్థిత్వా నిపాతత స్వాహ. తతో హాహాకృతం సర్వం దైత్యసేనినా సతతు ప్రహర సంచమరంచక్మసకలా దేవతాగణా స్వాహ. పుష్టపుష్టాసరా దేవి సహద్వ్యర్మహర్షిభిः జగర గంధర్వతంతుష్టాప్సరాగణా స్వాహ. ఉపపుణ్యాస్మితావతా సుప్రభో భూత్వాగ్రహ దజ్వలష్టాగ్నశాంతా శాంతాజస్వనాః. ఓం స్వాహ. అమ్మకి నమస్కారం చేసుకోండి. ఆ కష్టాన్ని తొలగి అష్టలక్ష్మి కరుణ కలగాలని చెప్పి తెలుసుకోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియత. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యా ఇదన్న మమ. అమ్మకి నమస్కారం చేసుకుంటూ తల్లి నీ అనుగ్రహంతో మేము బాగుండేట్టు చూడగలమా అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అమ్మవారికి నాలుగో అధ్యాయం హోమం జరుగుతుంది. నాలుగో అధ్యాయంలో అమ్మవారికి అది కూడా ఇచ్చాను, కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అమ్మవారికి నాలుగో అధ్యాయంలో ఇష్టమైనటువంటి అన్ని ఆహుతులు కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగో అధ్యాయంలో వచ్చారు. అమ్మవారిని శాంతించి మమ్మల్ని రక్షించమ్మా అంటే అప్పటి వరకు అమ్మవారు ఎలా ఉన్నారు? ఎప్పుడైనా చూడండి, మీరు ఎవరి మీద కోపంగా వెళ్ళారనుకోండి, కోపం వాళ్ళు ఎలా ఉంటారు? కోపంగా ఉంటారు. కాబట్టి అమ్మవారు యుద్ధం చేశారు, ఇంకెంత కోపంగా ఉంటారు? ఆ యుద్ధం నుంచి శాంతించమని చెప్పని అమ్మా శాంతించు, అమ్మా శాంతించు అని చెప్పని భక్తులందరూ కూడా అమ్మవారిని వేడుకుంటున్నారు. ఆ వేడుకుంటున్నటువంటి నాదం ఎలా అయితే వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాతం ఉంటుందో అమ్మవారికి సంబంధించిన సుప్రభాతం లాగా. కాబట్టి ఆమెకు నమస్కారం చేసుకుంటూ మమ్మల్ని రక్షించదల్లి అని నమస్కారం చేసుకుంటూ అలాగా శిరస్సుల చేతులు ఉంచుకుని అమ్మను తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. ఓం కాలాభరాభాంగడాక్షైర్కులవైదాం మౌలిమధ్యేంద్రరేఖాం శంఖం చక్రం కృపాం త్రిశిఖమపి కరైః ఉద్వహంతీం త్రినేత్రాం సింహస్కంధాధరూఢాం త్రిభువనమఖిలం తేజసా పూరయంతీం ధ్యాయే దుర్గాం జయాఖ్యాం త్రిదశ పరివృతాం సేవితాం సిద్ధికామైః. ఓం నమశ్చండికాయై. ఓం మార్కండేయ ఉవాచ స్వాహా. ఓం శక్రాదే సర్వనాన హృదయ వీర్యే తస్మిన్ సా వాగ్భిప్రహసమనకోద్గమ శారదేహ స్వాహా. దేవ్యా యయాతనంజగదాత్మశక్త్యానశేష దేవగణశక్తి సమూహమూర్త్యా తామంబికాం దేవ మహర్షభూష్యాం భక్తార్దాస్విదధాతు శుభాసాన స్వాహా. యస్యా ప్రభావ భగవానంత బ్రహ్మా హరశ్చ నహి వక్తుబలం బలం చ సా చండికాఖిల జగత్పరిపాలనాయ నాశాయ చాశుభయస్య మతిం కరోతు స్వాహా. యా శ్రీ స్వయం సుకృతినాం భవనేష్వ లక్ష్మీ పాపాత్మనాం కృతధియాం హృదయేషు బుద్ధిః శ్రద్ధా సదాం కులజన ప్రభవస్య లజ్జా తాం త్వానతాస్మ పరిపాలయ దేవి విశ్వం స్వాహా. కిం వర్ణయామ తవ రూపమచింత్యమేతత్ కించాత వీర్యమసరక్షైకారిభూరి కించాహవే సురతాంతవాద్భుతాన సర్వే దేవ్యసుర దేవగణాదికేశ స్వాహా. హేతుస్తమసృతాన్ హరిహరాదిప్రయవార సర్వాశ్రయాఖ్యం జగతం సభూతాముఖాకృతాః బ్రహ్మ ప్రకృతిస్వమాద్యా స్వాహా. యస్యా సమస్తా సమదీరణే తృప్తిం ప్రజాతి సకలేషు ముఖే దేవి స్వాహా. స్వయంత్రసూత్రే చర్చార్యసే త్వమదేవ జనే స్వధా చ స్వాహా. యావచిత్య మహాత్వామభ్యస్య సరైతేంద్రతత్వసారైः మోక్షార్థపరిమరిమసే భద్రాయై నియతాః. ఇదం సకుంకుమాక్షత పుష్పై వస్త్రయభ్యర్చిత శ్రీ మహాహుతి మహోష్యామి నమః స్వాహా. గోవింద మాతా మహారాజ్ఞికి. అమ్మకు నమస్కారం చేసుకుని ఇప్పటి వరకు కూడా మనం ఎటువంటి హోమాలు చేసుకున్న మహాకాళికి మహాలక్ష్మికి హోమం చేసుకున్నాం. ఇప్పుడు అమ్మవారి హోమం చేసుకున్న అమ్మవారి పేరేమిటి? మహా సరస్వతి. పోలండి, మీరు ఇక్కడే ఉన్నారు, ఆలోచనలు ఇక్కడే ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదు. శుభ్రంగా అమ్మవారికి మహాసరస్వతి అమ్మవారికి హోమం చేసుకుంటున్నాం. ఆ అమ్మకి నమస్కారం చేసుకుంటూ పిల్లలకి మీకు అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించమ్మా. అలాగే అమ్మవారికి ఈ యొక్క అధ్యాయంలో ఒక రాక్షసుడు అడుగుతాడంట, ఏమని? యుద్ధానికి వస్తుంటే దేవతలందరూ కూడా పురుషులందరూ కూడా యుద్ధం మా వల్ల కావట్లేదని చెప్పి భయపడిపోయారట. ఎందుకు? ఆ రాక్షసుడు ఏమనుకున్నాడు? ప్రపంచంలో అత్యంత బలహీనుడు స్త్రీలు అని చెప్పని తను అనుకున్నాడు. ఎవరు అనలేదు, ఆయన అనుకున్నాడు. అనుకుని స్త్రీల చేత మాత్రమే మరణం కలగాలి అని కోరుకున్నాడట. కానీ అతనికి తెలియంది ఏమిటి?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించింది ఎవరు? అమ్మవారు. కాబట్టి ఆ రూపంలో ఆ అమ్మవారు ఆ బ్రహ్మ విష్ణువులే వెళ్ళి అమ్మా నీవే రావాలి అని చెప్పి పిలిస్తే జగజ్జనం నడుచుకుంటారా వస్తుందట.
అడ్రస్ అది పెట్టమను.
వస్తుంటే ఆవిడ సౌందర్యం చూసి అనుకుంటున్నారు, వీడు ఎంత అందంగా ఉందే, ఈవిడ వివాహం చేసుకుంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడట. అనుకున్నంత మాత్రాన ఆ వివాహార్థమే అలా అనుకున్నాడట. అనుకుంటే అమ్మవారు అన్నారట, అయ్యో తెలుసో తెలియకో నేను ఒక శపథం చేశాను, నన్ను ఎవరైతే యుద్ధంలో ఓడిస్తారో వాళ్ళని వివాహం చేసుకున్నాను, కాబట్టి నన్ను యుద్ధంలో ఓడించు, నేను స్త్రీని బలహీనురాలిని కదా ఓడించు అని నడుచుకుంటూ వచ్చిందట ఆవిడ. ఆవిడ నడుస్తూ వస్తుంటే ఆవిడను చూసి అవతల వాళ్ళకందరూ కూడా మొదలుపోతున్న ఆ శబ్దం కాళ్ళ కింద నలిగి ప్రతి ఒక్క తల్లి రూపంలో అమ్మవారు ఉంటుంది అని చెప్పని మనకు హైందవ ధర్మం చెప్పబడుతుంది. అటువంటి ఆరాధనగా మనం ఇలా చేసుకుంటున్నాం. నమస్కారం చేసుకుంటూ మహాలక్ష్మియా మహాసరస్వత్యా ఇదనమ అనుకుంటుండండి. ఓం నమశ్చండికాయై ఓం క్లీం ఋషుర్వాచ స్వాహ. ఓం పురాశుభమ ఓం శ్రీ పురాశుభరస్మాభ్యామస్రాభ్యశ్చీపతేః త్రైలోక్యయజ్ఞభాగా సహృతామతబలాశ్రయా స్వాహ. తావేవ సూర్యతాంగతవదధికామతైందవం కౌబేరమథ్యాభ్యం చక్రాత వరుణస్య చ స్వాహ. తావేవ రథం చకృతవన్హికర్మ చ తతో దేవనాభూత భస్వరాజ్యా ప్రాచదా స్వాహ. ఓం హృతాధికారాస్త్రతసాస్తాభ్యాం సర్వేనిదాభితాः మహాసాభ్యాం తాం దేవీం సంస్మృత్య ప్రాచతాం స్వాహ. తయాస్మాకం వరదత్తాపస్మృతాఖిలాः భవతాన్న శిష్యా తత్క్షణాత్ పరమాపద స్వాహ. ఇది కృత్వా దేవా హిమవంతనగేశ్వరం జగ్మస్తత్ర తతో దేవి విష్ణుమాయాం ప్రదుష్టు స్వాహ. దేవా ఊచ స్వాహ. ఓం భగవత్యా కృతం సర్వనం జిదవిష్కతే స్వాహ. తన్యః త్రశత్రమహిషాసురः ఇది చారోదయ త్వయాస్మాకం మహేశ్వర స్వాహ. సంస్మృతా సంస్మృతాత్ పునః. ఓం ఓం శ్రీ నమో దేవ్యే మహాదేవ్యే సత్యాయ గౌర్యే ధాత్ర్యే నమో నమః. జ్యోత్సనాయై చేంద్రరూపిణ్యై సహ నైరుత్యై భూభృతాన్ లక్ష్మ్యై సర్వై ఖ్యాత్యై తథైవ కృష్ణాయ నమో జగత్ప్రతిష్ఠాయ దేవ్యే కృత్యే నమో స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు విష్ణుమాయ శబ్దదా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు తరేతి అభిధీయతే నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహ. యా దేవి సర్వభూతేషు. అమ్మ మీ గోత్రనామాలు కూడా ఒకసారి చెప్పండి. తస్య చిట్టమ్మ నామ్యాః ప్రకాశనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అమ్మవారి అనుగ్రహం కలగాలని తలుచుకోండి. జగన్మాత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం చండికాయ ఇది నమమ అంటూ ఉండండి అమ్మ మనసులో. ఓం యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యాదేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. యాదేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః స్వాహా. ఇంద్రియాణాధిష్టాత్రి భూతానాం చాఖిలేషు యా భూతే సతతం తస్య వ్యాప్తదేవ్యై నమో నమః స్వాహా. చితురూపేణ యాకృత్ సమేత వ్యాప్య సుధా జగతు నమస్తస్యై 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 నమో నమః స్వాహా. తథా సురై పురమభీష్ట సంస్యా తథా సురేంద్రేణ దినేశ సేవిత తర్వాత సానశుభహితి ఇది కూర్చోమని అనుకోని సుతాసురే వాళ్ళు ఇటు కూర్చుంటారు, నేను ఇటు కూర్చుంటాను, నేను ఇబ్బంది లేదు. సుతాసురై పురమభీష్ట సంశ్రయా తథా సురేంద్రేణ సేవిత స్వాహా. క్రోధహాన శుభహిత ప్రాప్యంతు సా ప్రదః వ్యాసామృతం చోద్ధిదైత్యతాప్తిరస్మాభ్యసాసుర నమస్కృతే స్వాహా. ఓం శ్రీయా తత్సర్వేవ హంత్రిభిः స్వాహా. విశ్రవాచ స్వాహా. ఏవం స్తవాదిక్తానం దేవానాం తత్ర పార్వతి స్నాతమభ్యయోతయ చాహ్యజ్ఞానపుత్ర స్వాహా. సాప్రవిత్తాన్ శ్రాంసభ్యస్తోయితే త్రకా సురేకోసకష్టాస్య స్మద్భూత ప్రవిత్స్వా స్వాహా. స్తోత్రమవేతత్క్రేత శుభతే ప్రజాపతైః దేవే సమేత సమేత శుభేన పరాజితై స్వాహా.
చండీబొమ్మ టికెట్ ఒకటి ఎట్టండి రాజు గారికి.
సురేకోసాత్యస్తస్య ప్రహత్యా సురతాంబికా కౌశికేస్తలోకేశ్వరీయతే స్వాహా.
చండీబొమ్మ టికెట్ ఒకటి ఎట్టండి, డబ్బులు ఎట్టాను.
తస్యావనికతాయా భవత్సాభిభారతి కాళికృత సమాఖ్యాతే మహాచక్రదాశ్రయా స్వాహా. తదాంబికామరణభరాణం సమరోహరం తదరసచండముండష్ట భృత్యో శంభరశంభయో స్వాహా.
పేరు ఎక్కలేదు, పేరు పేరు
రక్షణాయ చ నైవాకానాం దేవానాముపకారిణి తత్సరస్మయాఖ్య తథామప్నయామి తే హ్రీం.
ప్రతాప వర్మ.